హలో, ఈరోజు మనం శనగపిండి వేసి capsicum fry చేసుకోబోతున్నాం. బాగుంటుందండి, సింపుల్గా అయిపోయే కర్రీ అనమాట. ఫస్ట్ పొయ్యి మీద కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం నూనె వేసుకోవాలి. కొంచెం ఈ ఫ్రైలో ఆయిల్ కాస్త ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులో జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేద్దాం. జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. అరకిలో capsicumని నేను కట్ చేసి పెట్టేసుకున్నా ముందే. ఇలా ఈ సైజులో పీసెస్, లేతగా ఉన్న capsicum తీసుకున్నాను, బాగుంటుంది, తొందరగా ఫ్రై కూడా అయిపోతుంది. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఉప్పు కూడా వేసేస్తే ఇప్పుడే మంచిగా వేగిపోతాయి. capsicum మొత్తంకి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేసాను. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ capsicum fry ఉంది కదా, రైస్లోకి బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఉల్లిపాయలు వేగే లోపల పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేశాను. ఇందులో ఒక చిన్న కప్పు శనగపిండి తీసుకొని ప్యాన్లో వేసి జస్ట్ డ్రై రోస్ట్ చేస్తాను. కొంతమంది పచ్చిదే వేస్తారు, బట్ డ్రై రోస్ట్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి అంతే. ఉల్లిపాయలు మటుకి మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వేగనివ్వాలి. ఉల్లిపాయల్లో నేనైతే నూనె కొంచెం ఎక్కువే వేసానండి, కావాలనే వేసాను టేస్ట్ కోసం. మీకు కావాలి అంటే కొంచెం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అలాగే కాస్త పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. చాలా సింపుల్ కూర అండి. రెగ్యులర్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్, స్పెషల్గా తెచ్చుకోవాల్సినవి కూడా ఏం లేదు. capsicum ఒక్కటే ఫ్రెష్గా కొనుక్కుంటే సరిపోతుంది. శనగపిండి కూడా వేగింది, ఆ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలంతే. స్టవ్ ఆఫ్ చేసేసాను. మంచి కమ్మటి వాసన వస్తుంది. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేగింది కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న capsicum ముక్కలు వేసుకోవాలి. నాకు capsicum అంటే మనకి చాలా ఇష్టం అండి. capsicum masala చాలా నచ్చుతుంది నాకు. నూనెలో capsicum మంచిగా వేగాలి. capsicum వేగేటప్పుడు కొంచెం కింద అంటుకుంటూ ఉంటుంది. ఇలా మనం కింద గట్టిగా ఇలా అంటూ, నేనైతే చిన్న సలాతంతో అంటానండి. మంచిగా వేగనివ్వాలి capsicum. కచ్చా పచ్చా ఉంటే బాగుండదు. ఇప్పుడు మనం చేస్తున్న కర్రీకి అయితే బాగా వేగాలి. ఇలా capsicum వేగిన తర్వాత ఇలా capsicum వేగిన తర్వాత ఇందులో కారం వేస్తున్నాను. రుచికి సరిపడా కారం, ధనియాల పొడి, ఇలా కారం ఆల్రెడీ ఫస్టే మనం ఉప్పు వేసాం, ధనియాల పొడి వేసాం, మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న శనగపిండిని వేసేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. శనగపిండి పట్టుకొని capsicum చాలా రుచిగా ఉంటుంది. ఆ రుచే వేరు అసలు. ఆ శనగపిండి వేయించుకొని వేసుకున్న శనగపిండి capsicum కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్న మంటలో మంచిగా దగ్గరగా అయ్యేంతవరకు వేగనివ్వాలి. ఒకసారి ఉప్పు కారం మీరు టేస్ట్ చేసుకొని కారం కావాలి ఇంకా ఉప్పు పడుతుంది అంటే ఇప్పుడు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. చిన్న మంటలో ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఒక్కసారి జస్ట్ చిన్న ఇమాజిన్ చేసుకోండి, పుల్కా చేసుకున్నారు, మంచిగా చపాతీ చేసి పెట్టుకున్నారు, ఇలా తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. ఒక్క పుల్కా తినాలి అనుకుంటాం కానీ రెండు తినేస్తాం, రెండు తినాలి అనుకున్నాం అనుకోండి మూడైతే ఖచ్చితంగా తినేస్తాం. అంత టేస్టీగా అంత యమ్మీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ డన్ అన్నమాట. ఇప్పుడు జస్ట్ ఒకసారి మిక్స్ చేయడం అంతే. ఎంత సింపుల్ చూసారా, రెగ్యులర్గా మన దగ్గర ఉండే ఇంగ్రీడియంట్సే. శనగపిండి ఫ్రై అయిపోయింది, రెసిపీ తెలిసిపోయింది కదా, ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో మటుకి కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. బాయ్.